మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడు అందిన వార్త, రాష్ట్రమంతా షాక్, AP పై రేవంత్ రెడ్డి కేసు అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అయితే జరుగుతుంది, చూసిద్దాం. గోదావరిపై నిర్మిస్తున్న పోలవరం ప్రాజెక్టు నుంచి దాదాపు 200 క్యూసెక్కుల నీటిని బొల్లపల్లి రిజర్వాయర్ ద్వారా నల్లమల సాగర్కు తరలించేందుకు ఏపీ ప్రభుత్వం పోలవరం నల్లమల సాగర్ ప్రాజెక్టు నిర్మాణాన్ని ప్రతిపాదనలు సిద్ధం చేస్తున్న విషయం తెలిసిందే. ఈ మేరకు ప్రాజెక్టు డిపిఆర్ తయారీకి టెండర్లను ఇటీవల విడుదల చేసింది. ఈ క్రమంలోనే తెలంగాణ సర్కార్ తాజాగా పోలవరం నల్లమల సాగర్ ప్రాజెక్టుపై దేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టును ఆశ్రయించింది. బచావత్ ట్రిబ్యునల్ తీర్పునకు విరుద్ధంగా పోలవరం నుంచి గోదావరి జలాలు తరలించే ప్రయత్నం చేస్తున్నారంటూ పిటిషన్ దాఖలైతే చేసింది. మరి ఈ పిటిషన్ దాఖలు ఈ ప్రాజెక్టులో ఏపీ ప్రభుత్వం ముందుకు వెళ్లకుండా అడ్డుకోవాలని ఆ పిటిషన్లో విజ్ఞప్తి అయితే చేశారు. కాగా తెలంగాణ ప్రభుత్వం తరఫున సుప్రీంకోర్టు సీనియర్ న్యాయవాది అభిషేక్ మను సింఘ్వి ఈ కేసును వాదిస్తున్నారు. ఇప్పటికే ఢిల్లీలోని తెలంగాణ భవన్లో పోలవరం బనకచర్ల సుప్రీంకోర్టు కేసుపై నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి పలుమార్లు అభిషేక్ మను సంఘ్వీతో భేటీ అయి కోర్టులో లేవనెత్తాల్సిన అభియోగాలపై చర్చించారు. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. దీనిపై కేసు అయితే పెట్టినట్టు అయితే అంటున్నారు. మరి thanks for watching. Please do like, share and subscribe.